నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి. నేను నమ్మినటువంటిది ప్రమాణము. నేను ఆషామాషీగా నమ్మలేదు, నాకు ముందు ఎందరో పెద్దలు దాన్ని నమ్మారు, అనుష్ఠించారు, అది ప్రమాణము. కాబట్టి నాకు కూడా దాని మీద విశ్వాసం ఉన్నది. విశ్వాసం ఉన్నది కాబట్టి నేను దాన్ని మాట్లాడుతున్నాను. అలా ధైర్యముతో శాస్త్రాన్ని మాత్రమే నేను మాట్లాడాలి ప్రవచనం. నేను ఈ వేదిక దిగి ఇంటికి వెళ్ళిపోయాను అనుకోండి, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నా భార్యతో మాట్లాడేటప్పుడు నేను ఏవైనా హాస్యస్ఫోరకమైనటువంటి మాటలు మాట్లాడచ్చు. ఇప్పుడున్న ధర్మం ఈ దేశంలో, ఇక్కడ దేశం అంటే ఈ వేదిక మీద నాకున్న ధర్మం కిందకి వెళ్ళిపోయిన తర్వాత మారిపోతుంది. ఒక చోట ఉన్న ధర్మం ఇంకొక చోట ఉండదు. నేను నా తండ్రి ముందు నించునున్నాను అనుకోండి, నాది పుత్రధర్మం. నేను కొడుకుగా ప్రవర్తించాలి. కొడుకుగా ప్రవర్తించడం అంటే నాన్నగారి ఎంత తెలుసని కాదు, ఆయన తండ్రి కాబట్టి గౌరవించాలి. నాన్నగారి యొక్క ప్రవర్తనని బట్టి నేను గౌరవించడం కాదు, ధర్మం ఎప్పుడూ నా వైపు నుంచి వెడుతుంది. ఈ మాట మీరు చాలా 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 జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ధర్మము ఎన్నడూ అవతల వారి వలన యువతల వారిది మారదు. మా నాన్నగారు నన్ను ప్రేమించరండి, మా తమ్ముణ్ణి ప్రేమిస్తారు, అయినా నీ గౌరవించాలా? ఆ మాట రాదు. ఆయన నీకు తండ్రి, నువ్వు పుత్రుడివి, నీ ధర్మం ఆయన్ని గౌరవించడం అంతే. మా నాన్నగారండి అని నాన్నగారికి వంక పెట్టి అందుకని నేను గౌరవించనన్న మాట లేదు. ఆయన తండ్రి కాబట్టి నువ్వు గౌరవించాలంతే. మీ తండ్రి మీద తీర్పు చెప్పే అధికారం కొడుక్కి లేదు. కాబట్టి పుత్రుడిగా పుత్రధర్మం. నా భార్య ముందు నించుంటే భర్తృధర్మం, అదే నా కొడుకు ముందు నించుంటే పితృధర్మం. నేను తండ్రిగా వాడికి బోధించడం కాదు, వాడు నా నడవడిని చూసి ఓ ఇలా ఉండకపోతే నాన్నగారు అంగీకరించరు అన్నది వాడికి వ్యవస్థీకృతం కావాలి బుద్ధి ఎందు. ఎట్టి పరిస్థితులలో నాన్నగారు సంధ్యావందనాన్ని విడిచిపెట్టరు. ఏ కారణానికి ఆయన సంధ్యావందనం చేయకుండా ఉండడాన్ని ఇష్టపడరు. సంధ్యావందనం ఆయనకి ప్రాణం. ఇది నా కొడుకు అర్థమైందనుకోండి, నా నడవడి చూసి నేను నా నోటితో ఒరే సంధ్యావందనం చెయ్యి అని చెప్పక్కర్లేదు. మీరు నన్ను ప్రశ్న వెయ్యొచ్చు, ఏమండి మీరు చేసి మీ అబ్బాయి చేయకపోతే? కర్తవ్యంగా నా ధర్మం చెప్పడం. ఒరే నువ్వు చెయ్యాలరా సంధ్యావందనం, వాడు చేయకపోతే నీ బెంగపెట్టి గుడ్డలు బాధకోకూడదు చెప్పడమే. ఎన్ని మాటలు చెప్తావు? ఎన్ని మాటలైనా చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే నీ ధర్మం. ఎందుకండి చెప్పిందే చెప్తారు ప్రవచనంలో? అలా చెప్పడానికే నేనున్నాను, నేను కాదు. నేను ఎందుకు చెప్పాలి అంటే ఆ తర్వాత ఏమండి మీలో ఎంతమంది పాటిస్తున్నారని అడగవలసిన అవసరం నాకు లేదు. మీరు పాటిస్తే మంచిదే, పాటించకపోతే కూర్చోండి చెప్తానని ఇంకో మాట చెప్పాలి. ఆ తర్వాత పాటించకపోతే ఇంకో మాట చెప్పాలి. మీరు ఎప్పటికీ పాటించకపోతే నేను బతికున్నంత కాలం చెప్పాలి. అంతే ధర్మం. మీరు చెయ్యలేదని నేను బాధపడకూడదు, మీరు చేశారని నేను పొంగిపోకూడదు. నా కర్తవ్యం నా వైపు నుంచి ఉంటుంది, ధర్మము నా వైపు నుండి ఉంటుంది.
పితృధర్మము, నా కొడుకు ముందు నిలబడినప్పుడు నేను తండ్రిగా ధర్మాన్ని నిర్వర్తించాలి. నేను రేపొద్దున్న నా కార్యాలయానికి వెడతాను. నేను నా కార్యాలయానికి వెళ్ళి ఉద్యోగిగా నా ధర్మాన్ని నేను నిర్వర్తించేటప్పుడు నా సాటి ఉద్యోగులందరినీ పిలిచి రండి మీకు రామాయణం చెప్తాననకూడదు. నా పని చేసుకోవాలి. నా అధికారి కనపడితే నేను సభలోకి వెడుతుంటే కొన్ని వేల మంది లేచి నిలబడి నమస్కారం చేస్తారు. నేనెవరికీ నమస్కారం పెట్టను అనకూడదు. నా అధికారి కనపడగానే నేను లేచి నిలబడి నమస్కారం చెయ్యాలి. అది ధర్మం. ఒకటి బాగా తెలుసుకోండి, ఎవడు ధర్మాన్ని పట్టుకుంటాడో వాడు ప్రశాంతంగా ఉంటాడు. ధర్మాన్ని విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో ఎవడు బాధపడిపోతాడంటే చిత్తక్షోభకి గురి ఎవరైపోతారు అంటే విడిచిపెట్టిన వాడు గురైపోతాడు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను, మీకు బాగా పట్టుకోవడానికి. మీ మీద పెట్టడం నాకు ఇష్టం ఉండదు. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం అన్న తర్వాత ఏదైనా ఉంటే నా మీద పెట్టుకు మాట్లాడతాను. అందుకే నాకు ఒక అధికారి ఉన్నాడు అనుకోండి, ఆయన్ని చూడగానే నేను లేచి నిలబడి అయ్యా నమస్కారం అండి అనడానికి నాకు నేను పొందిన గౌరవం అడ్డొచ్చింది అనుకోండి. నేను బెంగళూరు వెడితే అంతమంది నాకు నమస్కారాలు చేశారు, నేను ఈయనకి నమస్కారం చేయడం ఏమిటి అని నేను చెయ్యలేదనుకోండి, ఆయన నమస్కారం చేయకపోతే వచ్చిన ఇబ్బంది ఉంది, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు కదా అని సరిపెట్టుకుని ఆయన కూర్చుంటాడు. కానీ ఇలా ఎంతమందికో నమస్కారం చేయకుండా అహంకారం పెంచుకుని నేనేమైపోతాను? పాడైపోతానా పాడైపోనా? ధర్మాన్ని విడిచిపెట్టగానే అశాంతి కలుగుతుంది, ధర్మాన్ని పట్టుకోగానే శాంతి కలుగుతుంది. ఇక్కడ నేను ఉద్యోగిని, నా పై అధికారికి నమస్కారం చేస్తాను. నేను సభలో ప్రవచనం చేయడానికి వెడుతున్నాను, నా శిష్యుల చేత నమస్కరింపబడతాను. నా కొడుకు ముందు నిలబడితే తండ్రిని వాడికి ఇలా వేలు చూపిస్తాను, జాగ్రత్త, నడవడి జాగ్రత్త పెట్టుకో అంటాను. నా తండ్రి దగ్గరికి వెడితే ఇలా చేతులు కట్టుకుని నించుంటాను. ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో అలా ఉండగలిగిన వాడు శాంతియుతమైన జీవనాన్ని పొందుతాడు. అలా ఉండలేని వాడు అశాంతి పొందుతాడు, పది మందికి అశాంతి కల్పిస్తాడు. అక్కర్లేనివి నెత్తి మీద వేసుకుని నా అంతటి వాడు లేడు, నేను రక్షకుండని బయలుదేరి నిష్కారణంగా అశాంతి తెచ్చుకుంటాడు, పది మందిని అశాంతిలోకి నెట్టేస్తాడు. అందుకే ధర్మం అనేటటువంటిది ఎప్పుడూ మన వైపు నుంచి ప్రవహిస్తుంది. మన వైపు నుంచి ఆలోచించాలి తప్ప అవతల వారిని బట్టి మన ధర్మం మారుతుందా అంటే మారదు. మీరు అందుకే చూడండి, పతివ్రత అని స్త్రీ ధర్మంలో ఒక మాట ఉంటుంది. భర్త చాలా గొప్పవాడైతేనే ఆయన భార్య పతివ్రత అవుతుంది అని నేను సిద్ధాంతం చెప్పాను అనుకోండి. సీతమ్మ పతివ్రత, మండోదరి పతివ్రత కాదు. కానీ శాస్త్రాలు ఏమంటున్నాయి? సీతమ్మ పెద్ద పతివ్రత, మండోదరి చిన్న పతివ్రత. అలా ఉండవు, ఒకటే పతివ్రత. ఎవరైనా ఒకలాగే పతివ్రతగా ఉంటారు. అంతేగాని పతివ్రతలలో ఎక్కువ పతివ్రతలు తక్కువ పతివ్రతలు అలా ఏం ఉండవు అందులో. సీతమ్మ పతివ్రత, మండోదరి పతివ్రత, ఇద్దరూ సమానం. సమానం ఏంటి? నేను ఎప్పుడు పతివ్రత అన్నా అంతే.
మరి ఎలా? మండోదరి భర్త రావణాసురుడిగా, సీతమ్మ భర్త రాముడుగా, మరి ఇద్దరూ ఎలా పతివ్రతలయ్యారు అంటే ఆమె భర్త దుర్మార్గుడైనా కూడా ఆమె ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించి వెళ్ళిపోయింది, మహాపతివ్రత అయిపోయింది. తన ధర్మమునందు వైక్లభ్యం లేదు. సీతమ్మ తాను ఎలా ప్రవర్తించాలో అలాగే ప్రవర్తించి అవతార పరిసమాప్తి చేసింది, పతివ్రత అయింది. నా భర్త రావణాసురుడు నా కర్మని తలకొట్టుకుని ఇంకొకలా ఆలోచించలేదు మండోదరి. నా భర్త ఇంత గొప్పవాడు, మండోదరి భర్త అంత పనికిమాలినవాడు అని సీతమ్మ ఎన్నడూ ఆలోచించలేదు. ఆమె భర్త ఆమెకు దైవం, నా భర్త నాకు దైవం. అందుకే ధర్మము ఎవడు పాటించాలనుకున్నాడో వాడి వైపు నుంచి వెడుతుంది తప్ప అవతలవాడు అలాంటివాడు కాబట్టి నేను ఇలా ఉంటానండి అన్న మాట ఉండదు. అప్పుడు మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఏమండి నన్ను బాధ పెడుతున్నారు కాబట్టి నేను కూడా కోప్పడతాను అన్న మాట వస్తుందా? ఉండదు. ఒకవేళ నిన్ను బాధ పెడితే చూడ్డానికి ఈశ్వరుడున్నాడు, నువ్వెందుకు ధర్మం తప్పుతావు? ఏ ధర్మాన్ని నువ్వు పాటించాలో ఆ ధర్మాన్నే నువ్వు పట్టుకుని ఉండు. అందుకే ధర్మో రక్షతి రక్షిత. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడిని ధర్మం రక్షిస్తుంది, వాడి జోలికి వెళ్ళలేరు. అందుకే ఆ ధర్మాన్ని పాటించడానికి దేశము ప్రధానమై ఉంటుంది. నువ్వెక్కడున్నావన్న దాన్ని బట్టి ధర్మం ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావో ఆలోచించకుండా ఎక్కడున్నావో అక్కడ అలా ఉండకుండా ప్రవర్తిస్తే అప్పుడు అది ధర్మము అనిపించుకోదు, చాలా అసహ్యంగా ఉంటుంది. ఒక సభ నడుస్తోందనుకోండి, ఒక సభ నడుస్తున్నప్పుడు మీరందరికన్నా ముందు వచ్చారనుకోండి, మీరు ముందొచ్చి ముందు కూర్చోవడం ధర్మం. సభ ప్రారంభం అయ్యాక మీరు వచ్చారనుకోండి, మీరు వెనకాతల కూర్చోవడం ధర్మం తప్ప మీరు అందరికన్నా ఆఖరిని వచ్చి అందరికన్నా ముందు నడిచి వచ్చి కూర్చోకూడదు, అది ధర్మ వ్యతిరేకం. అప్పుడు శ్రోతగా మీరు ధర్మం తప్పారు. మీరు శ్రోతగా ధర్మంలో ఎప్పుడు ఉంటారంటే మీరు ఎప్పుడు వచ్చారో అప్పుడు తగిన స్థానంలో మీరు కూర్చుంటే ధర్మాన్ని పాటించారు. నేను ఆరు గంటల ముప్పై నిమిషాలకి సభా ప్రారంభం చేస్తానంటే ఆరు ముప్పైకి రావాలి, రాకపోతే క్షమాపణ చెప్పాలి. అది ఏ కారణం అవనివ్వండి. అయ్యా నన్ను మన్నించండి, నా కోసం మీరు ఎదురు చూశారు, విలంబనమైంది, నేను మన్నింపబడదనుగా కానీ క్షమాపణ అడగాలి. ఎక్కడ పాటించవలసిన ధర్మం అక్కడ పాటించాలి. ఇప్పుడు ధర్మము దేశము మీద ఆధారపడింది, ధర్మము కాలము మీద ఆధారపడుతుంది. ఒక కాలమునందున్న ధర్మం వేరొక కాలమునందు ఉండదు. మీరు గమనించండి, ధర్మములో ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యాలి, ద్వాదశి నాడు ఉపవాసం ఉండదు. ఉపవాసాన్ని విరమణ చేయడం ధర్మం. ఏకాదశి నాడు అన్నం తినకుండా ఉండాలి. ద్వాదశి నాడు సూర్యోదయం అయ్యేటప్పటికి వెంటనే మీరు తినేస్తే మీరు మిక్కుట ధర్మాన్ని పాటించినట్టు. ఇప్పుడు ఒకరో ఒక కాలమునందున్న ధర్మం ఇంకొక కాలమునందుందా? ఉండదు.
నేను ఏదో ప్రదోషవేళ అవుతోందనుకోండి, సంధ్యావందనం చెయ్యడం నా ధర్మం. ప్రదోషవేళ కాదనుకోండి, అది ఏదో అర్ధార్జన చెయ్యవలసిన సమయం అనుకోండి, అప్పుడు అర్ధార్జన చెయ్యడం నా ధర్మం. ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో కాలమునందు అలా ప్రవర్తించాలి. అందుకే కాలము ధర్మమునకు ప్రమాణమై ఉంటుంది. ఒక కాలమునందు చెయ్యవలసినది వేరొక కాలమునందు చెయ్యకూడదు. మహాత్ములకు కూడా కోపం వస్తుంది అని రామాయణం నిర్ధారణ చేసింది. ఎప్పుడు కోపం వస్తుంది అని అడిగారు. అడిగితే కర్తవ్య మహాత్ములకు కూడా ఎప్పుడు వస్తుంది అంటే చెయ్యవలసినటువంటి పనిని చెయ్యవలసినటువంటి సమయానికి చెయ్యకపోతే అప్పుడు కోపం వస్తుంది తప్ప, చెయ్యవలసిన పనిని చెయ్యవలసిన సమయానికి చేస్తే మహాత్ములు కూడా ఆగ్రహించరు. అందుకే మీరు పని చేశారా చెయ్యలేదా ప్రధానం కాదు, చెయ్యవలసిన సమయానికి చేశారా లేదా అన్నది ప్రధానం. అందుకే ఆ ధర్మాన్ని జీవితంలో పాటించగలిగి ఉండాలి. అది కాలమునందు సంబంధమై ఉంటుంది. ఆ కాలమునందు అలా పాటించగలిగితే అది ధర్మం. ఏ కాలమునందు ఆ కాలమునందు పాటించాలి. మీరు ఒక ప్రసంగం వినడానికి వచ్చారనుకోండి, ప్రసంగం వినడానికి వచ్చిన రెండు గంటలు ప్రసంగం వినడానికి ఆ సమయాన్ని కేటాయించుకోవాలి. ముందు వరుసలో కూర్చుని ఎవరికో పెట్టిన ఫ్యాను నాకు తిప్పుకుందామని కింద కూర్చుని పైన కూర్చుని నానా మల్లగుల్లాలు పడిపోయేదానికి ముందు కూర్చోవడం ఎందుకు, ప్రసంగానికి రావడం ఎందుకు? ఎందుకు వచ్చింది ఆ వేషాలు ఆ నాటకాలన్నీ? అంత భౌతికమైన సుఖం లేకపోతే కూర్చోలేననుకున్న వాడివి నీ ఇంట్లో నువ్వు కూర్చోవాలి. పది మంది ఎలా కూర్చున్నారో అలా వినగలిగిన వాడివి అయితే ముందు కూర్చోవాలి, చేత కానప్పుడు ఇంట్లో కూర్చోవాలి కదూ. ధర్మము కాలమునందు పాటించాలి. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా చేత కాని వాడు రాకూడదు సభలోకి. కాబట్టి ధర్మము దేని మీద ఆధారపడుతుంది అంటే కాలము మీద ఆధారపడుతుంది. దేశము, కాలము, మూడవది ఆశ్రమము మీద ఆధారపడుతుంది. ఆశ్రమము అంటే మనుష్య జీవితంలో నాలుగు ఆశ్రమాలు ఉంటాయి. బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము. సనాతన ధర్మానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఎప్పుడూ కూడా ఏ ఆశ్రమము కూడా ధర్మము చేత కట్టబడకుండా ఉండదు. ఇది చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫలానా ఆశ్రమం ధర్మం లేకుండా ఉంటుందండి, వాళ్ళకి ఏ ధర్మము ఉండదు అని మీరు తీర్మానం చెయ్యడం కుదరదు. బ్రహ్మచారి ఉన్నాడనుకోండి, ఆయనకి కొన్ని ధర్మాలు ఉంటాయి. బ్రహ్మచారి ఏ ధర్మం పాటించాలో ఆ ధర్మం పాటించాలి. బ్రహ్మచారి ఏకాదశి నాడు ఉపవాసం చెయ్యక్కర్లేదు. బ్రహ్మచారి జీవితం అంతా శాస్త్రాధ్యయనం కోసం గురువుగారి దగ్గర కూర్చుని గురువుగారి దగ్గర శాస్త్రం చదువుకోవాలి, అందుకు పనికి రావాలి తప్ప బ్రహ్మచర్యంలో ఉండగా ఏకాదశి నాడు ఉపవాసం చేసి శరీరాన్ని నీరస పెట్టుకుంటానండి కుదరదు. ఆ వయసులో నువ్వు తినాలి. ఒక కష్టపడవలసినటువంటి వ్యక్తి ఉన్నాడు, కాయకష్టం చెయ్యవలసిన వ్యక్తి, ఆయన్ని ఉపవాసం చెయ్యమని శాసనం చేయకూడదు. ఆయనకి ఉపవాసం ఉండదు. అందుకే ఆశ్రమాన్ని బట్టి ఉంటుంది. బ్రహ్మచారికి కొన్ని ధర్మాలు. బ్రహ్మచారి దానం పట్టి తీసుకొచ్చి దాచుకోకూడదు. గృహస్థు దానం పట్టి తెచ్చి దాచుకోవచ్చు. ఎందుకని? ఒక్క గృహస్థు మీద మూడు ఆశ్రమాలు ఆధారపడ్డాయి. బ్రహ్మచారి భిక్షకొస్తే గృహస్థు దగ్గరికి వస్తాడు, వానప్రస్థు గృహస్థు మీద ఆధారపడతాడు, సన్యాసి గృహస్థు మీద ఆధారపడతాడు భిక్షకి. మూడు ఆశ్రమాలు గృహస్థు మీద ఆధారపడ్డాయి. మూడు ఆశ్రమాలు గృహస్థు మీద ఆధారపడ్డప్పుడు ఆ గృహస్థు యొక్క ధర్మం మారిపోతుంది. ఆయన దానం పట్టచ్చు, తెచ్చి దాచుకోవచ్చు, భార్యతో కలిసి సహజీవనం చెయ్యొచ్చు, బిడ్డల్ని కనొచ్చు, ఆయన సంసారమునందుండి పది మందికి అన్నం పెట్టచ్చు, పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు, భోగం అనుభవించవచ్చు. వానప్రస్థుకి అన్నీ విడిచిపెట్టి అరణ్యంలో ఉండి వైరాగ్యంతో భార్యతో కూర్చుని తపస్సు చేసుకుంటూ గడుపుతూ ఉంటాడు. నాలుగవ వర్ణం పరమాద్భుతమైనటువంటి ఆశ్రమం, నాలుగో ఆశ్రమం. నాలుగో ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే సన్యాసాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు, అది అసలు సనాతన ధర్మమునకు ఆయువు పట్టు. శంకర భగవత్పాదుల వంటి మహాపురుషులు కూడా ఆ ఆశ్రమంలోనే స్వీకా ఆ ఆశ్రమాన్ని స్వీకరించి ధర్మాన్ని ప్రబోధం చేశారు. ఎంతో వైరాగ్యం పొందిన వారు తప్ప నాలుగవ ఆశ్రమంలోకి ప్రవేశించలేరు. అందుకే ఈ దేశంలో కాషాయం బట్ట కనపడితే చాలు నమస్కారం చేస్తారు. అంత గొప్పది సన్యాసాశ్రమం. సన్యాస సన్యాసి గృహస్థులా బ్రతకకూడదు. గృహస్థు ధర్మం సన్యాసిది కాదు, సన్యాసి ధర్మం గృహస్థుది కాదు, బ్రహ్మచారి ధర్మం గృహస్థుది కాదు, గృహస్థు ధర్మం వానప్రస్థుది కాదు. ఏ ఆశ్రమానికి ఉండవలసినటువంటి ధర్మం ఆ ఆశ్రమానికే ఉంటుంది. నాలుగవది వర్ణాన్ని బట్టి ధర్మం ఉంటుంది. నేను ఒక వర్ణంలో పుట్టాననుకోండి, నేను ఏ వర్ణంలో పుట్టానో ఆ వర్ణంలో నేను ఏది చెయ్యాలో అది నేను చెయ్యాలి, విహిత కర్మ తప్ప నేను విహిత కర్మాచరణం చెయ్యకుండా ఉండకూడదు. నేను శాస్త్ర విచారణ చెయ్యవలసినటువంటి వర్ణంలో పుట్టాననుకోండి, నేను ఎక్కువ సమయాన్ని శాస్త్ర విచారణ చేయడానికి వినియోగించాలి. కాయకష్టం చెయ్యవలసినటువంటి వర్ణంలో పుట్టాడనుకోండి, కాయకష్టం చేసేవాడిని నువ్వు ఏకాదశి నాడు ఉపవాసం చేయి, మూడు పూట్ల సంధ్యావందనం చెయ్యి అంటే అన్నం ఎక్కడి నుంచి వస్తుంది మిగిలిన వాళ్ళకి? అందుకే ఆయనకి మూడు పూట్ల సంధ్యావందనం చేయవలసిన అవసరం లేదు, ఏకాదశి నాడు ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. భక్తితో ఆయన భగవన్నామం చెప్తే చాలు. అందుకే ధర్మము వెసులుబాటు కల్పిస్తుంది, అన్ని వేళలా ఒకలా ఉండదు. మీరు దక్షిణ దేశంలో ఉన్నారనుకోండి, ఇక్కడ ఒక శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేస్తే పైన ఉన్నటువంటి ఉత్తరీయాన్ని తీసి నడుముకు కట్టుకుని మనం అభిషేకాన్ని చేస్తాం. అదే ఉత్తర భారతదేశానికి వెళ్ళారనుకోండి, విపరీతమైనటువంటి చలి వేస్తోందనుకోండి, మం మంచినీళ్లు కూడా గడ్డ కట్టేస్తాయి, అంత చల్లగా ఉంది. అంత చల్లగా ఉన్నప్పుడు నేను మీరు అక్కడ కూడా పైన ఏ విధమైనటువంటి వస్త్రము ఉండకూడదు, ఉత్తరీయ నడుము కట్టుకుని అభిషేకం చేయండి అన్నాను అనుకోండి, శరీరం ఏమైపోతుంది? శరీరం లేని నాడు ధర్మం ఎలా నిలబెట్టుకుంటారు? శరీరము ప్రధానం కనుక దేశమును కాలమును దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉత్తరీయం కాదు, మీరు ఒక పెద్ద కంబళీ కప్పుకుని గుడిలోకి వెళ్ళినా కూడా అనుమతింపబడుతుంది, శాస్త్రం అడ్డురాదు. అందుకే ఎప్పుడు ఎక్కడ ఏది పాటించాలి అనేటటువంటిది ధర్మము ఈ నాలుగిటిని ఆధారం చేసుకుని మారిపోతుంటుంది. ఈ మారిపోతున్న దాన్ని శాస్త్ర విహితంగా ఎలా ఆచరించాలో అలా ఆచరించిన వాడెవడో వాడు ధన్యాత్ముడు, వాడు పరమేశ్వరుణ్ణి చేరుకుంటాడు. అందుకే ప్రవర్తించకుండా కర్మ చేయకుండా ఎలా ఉంటామండి? ఎవరైనా కర్మ చెయ్యాలి. కర్మ చెయ్యడం కాదు, శాస్త్రవిహితంగా కర్మ చేసిన వాడెవడో వాడు భగవంతుణ్ణి చేరిపోతాడు. మనుష్యుడిగా పుట్టినటువంటి ప్రతి వాడు తెలుసుకోవలసినటువంటి ధర్మాలు, ప్రతి వ్యక్తి పాటించి తీరవలసినటువంటి ధర్మాలు, దేశముతో కాలముతో వర్ణముతో ఆశ్రమముతో సంబంధం లేకుండా ప్రతి వారూ పాటించవలసినటువంటి ధర్మాలు, ఇది నాకు తెలియదండి అని అనడానికి వీలు లేని ధర్మాలు ఐదున్నాయి. వాటిని సామాన్య ధర్మములు అని పిలుస్తారు.